బాపట్ల పార్లమెంటు నుండి పార్లమెంటు ప్యానల్ స్పీకర్గా ఇది కేవలం ఓ పదవి కాదు, ఇది బాపట్ల పార్లమెంటు ప్రజలు చాటిన ఘనత. మన ఎంపీ లోక్‌సభ ప్యానల్ స్పీకర్ దేశ ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన పాత్రలో, దేశం మొత్తం చూసే పార్లమెంటులో ఇప్పుడు మన బాపట్ల పార్లమెంటుకు గొప్ప స్థానం. బాపట్ల పార్లమెంటు ప్రజల గొంతుని ప్రాతినిధ్యం వహించే స్థాయి నుండి దేశ పార్లమెంటు కార్యకలాపాలు నడిపించే స్థాయికి ఇది గర్వించాల్సిన క్షణం. ఆయన జీవితం ప్రేరణ, ప్రజాభిమానం మరియు సేవా సంకల్పానికి దక్కిన విజయం. దేశం మొత్తం నుండి కొద్ది మందికే లభించే ఈ గౌరవం ఇప్పుడు మన బాపట్ల పార్లమెంటుకు వచ్చింది. ఇది కేవలం వ్యక్తిగత విజయమే కాదు, బాపట్ల పార్లమెంటు ప్రజల గౌరవానికి ముద్ర. మాన్సూన్ పార్లమెంటు సమావేశాలు జూలై ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు మన ప్రాంతపు ప్రజల గొంతును పార్లమెంటులో వినిపించేందుకు మన బాపట్ల ఎంపీ సిద్ధంగా ఉన్నారు. ఇది బాపట్ల పార్లమెంట్ ప్రజల కోసం, దేశం కోసం.